హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు ఏడు వచ్చరికి నవంబర్ నెల 21వ తారీఖు 2025 అనగా శుక్రవారం. శుక్రవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు అంటే ఏసీల నుంచి వచ్చే సరుకు 8700 బస్తాలు రావడం జరిగింది. ఏసీలో వచ్చిన అందులో దాదాపుగా కొత్త కూడా ఉన్నాయండి కొన్ని. ఇవాళ తక్కువ వచ్చి ఉంటాయి, ఒక 500-600 వచ్చి ఉంటాయి అన్న, ఎక్కువైతే రావని చెప్పారు వాళ్ళైతే. ఈరోజు మార్కెట్ యార్డ్కి శాంపిల్స్ కూడా దాదాపుగా ఒక 20-30 వేలు శాంపిల్స్ పెట్టి ఉంటారు. ఓ పక్క అయితే స్టాకులు ఉన్నాయి బాగానే, నిన్న మొన్న పెట్టిన స్టాకులు ఉన్నాయి. ఏదైనా దాదాపుగా 1,00,000 వరకు ఉంటాయి, 80-90 వేలు పైనే ఉంటాయి ఏదైనా ఇవాళ మార్కెట్ యార్డ్కి. నెక్స్ట్ అలాగే ఈరోజు మన మార్కెట్లో అయితే సేల్స్ శుక్రవారం అంటేనే నార్మల్గా ఉండుద్ది. ఏదైనా వీడియో లాస్ట్ దా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న ఒక రిక్వెస్ట్ నా తరపున. ఒక లైక్ చేయండి అన్న. చూసిన వారు అందరూ లైక్ చేస్తే మన ఛానల్ సపోర్ట్గా ఉండుద్ది. మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళు షేర్ చేయండి, మిర్చి యార్డ్ గురించి తెలుసుకుంటారు. మన వీడియోస్ చాలా అప్లోడ్ చేస్తున్నాం, చాలా చాలా అన్నీ తెలుసుకోవాలని ప్రతిదీ అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి సపోర్ట్ చేయండి వీలైనంత. ఓకే, ముఖ్యంగా ఈరోజు డీడీలు మీడియాలు మీడియం బెస్ట్లు చూసినామన్నా. నేనైతే మీడియాలు మీడియం బెస్ట్ మీడియాలు 11 నుంచి 12.5 13 వేలు జరిగినాయి. మీడియం బెస్ట్లు మాత్రం 13.5 నుంచి 14 14.5 జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే 15 15.5, డీలక్స్ 16 16.5 అన్న, 17,000 దాకా బాగుంటే 17,000 ఏదైనా ఇవాళ రేట్ మనది ఏ రోజు ధర లైవ్ అప్డేట్ అనమాట. ఈ 101 సువర్ణ బ్యాడిగి రకాలు వీడియో కూడా తీశాను. సేటు గారు 16,000 16.5 దాకా చెప్తే 15 15.5 అడుగుతున్నారు. ఒక పార్టీ 15 15.5 అడుగుతున్నారు. డీలక్స్ రకాలు బాగున్నాయి. ఏదైనా 101 అండ్ 141 అంటే 19 మూడు రకాలు చెప్పారు. వాటిలో ఏదైనా సువర్ణ బ్యాడిగి టైప్ అయినా అన్నీ అని చెప్పారు వాళ్ళైతే మాత్రం. ఇవన్నీ కూడా మీడియాలు అయితే 10,000 to 12,000 ఎక్కువ జరుగుతున్నాయి తమ్ముడు. మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13 13.5, బెస్ట్లు అయితే 14 నుంచి 14.5 15,000, డీలక్స్ 15 నుంచి 15.5 16,000 దాకా అయితే జరుగుతున్నాయి. 273 అండ్ కుబేరా క్వాలిటీలు కూడా మార్కెట్లోనైతే మీడియాలు తెలపరున్నవి ఇట్లాంటివే ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ మీడియాలు 10,000 10,500 11,000 తెలపరున్న వేస్తున్నారండి. రంగులు ఉంటే 12,000 దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13 13.5, బెస్ట్లు 14 14.5, బెస్ట్ ప్లస్ 15, డీలక్స్ ఉంటే 15.5 నుంచి 16, ఆపై ఒకరి ఒకరి క్వాలిటీని బట్టి అయితే జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ అలాగే ఈరోజు మన మార్కెట్లో ఆరుమూరు అయితే పెద్దగా డిమాండ్ కనబడలేదు. ఎక్కడ కూడా ఎవరిని అడిగినా 14 లోపే తమ్ముడు, 14 పైన ఎవరు అడగట్లేదని చెప్పారండి. ఏదైనా కానీ ఒక్కో రోజు ఒకలాగా ఉండిద్ది, నిన్న ఒకలాగా మొన్న ఒకలాగా. ఈ రోజు అయితే మరి మార్కెట్ అయితే 14 లోపు కనబడింది. ఎక్కడో ఒకటి అరా 14.5 దాకా వేసే ఉంటారు. 15,000 అయితే ఎక్కడా కనబడలేదు మార్కెట్లో ఉన్న ఆరుమూరు. 10,000 నుంచి 10.5 11,000 వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు 11.5 నుంచి 12 12.5, మీడియం బెస్ట్లు 13 నుంచి బెస్ట్లు అయితే 13 నుంచి 13.5 13,800 14,000 దాకా ఎక్కువగా జరిగిందండి. ఇంకెక్కడో ఒకటారా 2 3 5 రూపాయలు జరిగే ఉండిద్ది. క్లాసిక్లు కూడా మార్కెట్లో మీడియాలు 11,000 నుంచి 12, 12.5, మీడియం బెస్ట్లు 13, 13.5, బెస్ట్లు 14,000 నుంచి 14.5 వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ 15,000 వేస్తున్నారు. డీలక్స్ 15,500 నుంచి 16,000, సుపీర్లు ఉంటే 16.5 కూడా జరుగుతున్నాయి. మొన్నటిదాకా 17,000 జరిగిన మార్కెట్ ఇవ్వలేదు లేదు. ఈ క్లాసిక్లు తాలు కలగలుపులు ఉంటేనే 9,000 నుంచి 11,000 వేస్తున్నారు. తాలు రంగులు బట్టి 6,000 నుంచి 8,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా మాత్రం డీలక్స్ 180, 82, 85 రూపాయలు 355 వేస్తున్నారండి. మీడియాలు 11,000 నుంచి 12, 12.5, మీడియం బెస్ట్లో అయితే 13 నుంచి 13.5, బెస్ట్ క్వాలిటీ 14,000 నుంచి 14.5, 15,000 వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ 16,000 దాకా జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటే 16.5 నుంచి 17, 17.5, సుపీరియర్ 18, 18 పైన వేస్తున్నారు క్వాలిటీని బట్టి రంగులు ఉంటే. నెక్స్ట్ అలాగే సింజెంటా బ్యాడ్కి అయితే 16, 16.5 టాప్ వేస్తున్నారు. 17 చెప్తున్నారు చూడాల, 16, 16.5 డీలక్స్ రకాలు అయితే. మీడియాలు 10,500 నుంచి 11.5, 12,000, మీడియం బెస్ట్లు 12,500 నుంచి 13, 13.5, బెస్ట్లు 14 నుంచి 14.5, బెస్ట్ ప్లస్ 15,000, డీలక్స్ ఉంటే 15.5 నుంచి 16, 16.5 వేస్తున్నారండి. ఈ రెండు రకాలు బిఎఫ్ రకాలు తెలపర ఎక్కువ ఉంటే మరీ సిఎఫ్లు 3 ఏళ్ళ కిందట అయితే 10,000 లోపు వేస్తున్నారు. 7-8 వేలు, 6,000 కూడా జరుగుతున్నాయండి. కొద్దిగా ఈ పోయిన సంవత్సరానికి రంగులు లైట్గా తెలపలు ఉంటే 10,000 నుంచి 12,000, రంగులు ఉంటే 13,000 దాకా జరుగుతున్నాయి. 2043 మాత్రం మార్కెట్ ఇవాళ ఎక్కడ డిమాండ్ కనబడలేదు. చాలా షాపుల్లో తిరిగినానండి. తమ్ముడు ఎవరు అడగట్లేదమ్మా, ఏదైనా 20,000 లోపే ఉంది, ఒకసారిగా 10,000 డౌన్ అయిందని చెప్తున్నారు ఎవరిని అడిగినా కానీ. ఎక్కువగా బిఎఫ్ రకాలు కూడా సైజులు ఉంటే మాత్రం పోయిన సంవత్సరానికి అయితే మాత్రం 18-20 వేలు దాకా ఉన్నాయండి. ఇంకా 2 సంవత్సరాలు అయితే మాత్రం 10,000 నుంచి 14,000 వేస్తున్నారు. ఈ సంవత్సరం మీడియాలు కూడా 10,000 నుంచి 14,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 14.5, 15, 15.5, బెస్ట్లు 16 నుంచి 16.5, 17,000, డీలక్స్ 18, 18.5, 19,000, సుపీర్లు ఉంటే 20, 21 నిన్న జరిగింది, ఇవాళ 20 లోపు ఏదైనా కానీ. నెక్స్ట్ ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్ మిర్చి నిన్న వీడియో పెట్టాను చూశారు కదండి. వాటి డిమాండ్ వాటికైతే ఉంది, క్వాలిటీని బట్టి రేట్లు అయితే వేస్తున్నారు. మరి రేటు 20,000, 30,000, 30,000 పైనే జరుగుతుంది ఏదైనా కానీ క్వాలిటీలు ఉంటే మాత్రం. లేదంటే 20,000 లోపు వేస్తున్నారు, 17, 18,000 కూడా వేస్తున్నారు. టమాటా అంటే సపోటా మిర్చి 17 నుంచి 20, 23, 25,000 వేస్తున్నారు. కడ్డీ బ్యాడ్ కానీ డబ్బీ బ్యాడ్గా వీడియో పెట్టాను చూడండి, 25,000 వేసారు. అది మీడియం బెస్ట్లు అన్నారు వాళ్ళు అయితే మాత్రం. క్వాలిటీని బట్టి రేట్లు అయితే 20,000 నుంచి 25,000 దాకా వాటికి డిమాండ్ ఉంది. నెక్స్ట్ అలాగే ఎక్కువగా నెంబర్ 5 రకాలు నాందేడ్ నెంబర్ 5 మీడియాలు 12,000 నుంచి 13, 14,000, మీడియం బెస్ట్లు 14 నుంచి 14.5, 15,000, బెస్ట్లు 15 నుంచి 15.5, 16, బెస్ట్ ప్లస్ 16.5, డీలక్స్ ఉంటే 17, 17.5, 18. నెంబర్ 5 ఒరిజినల్ నెంబర్ 5 కూడా మార్కెట్లో అయితే 17.5, 18, 18.5 దాకా నేను వీడియో కూడా తీశాను. ఇవాళ అయితే మాత్రం 17, 17.5 అడుగుతున్నారు తమ్ముడు, 18,000 పైన జరిగే మొన్న దాకా అని చెప్తున్నారు. 1000 రూపాయలు డౌన్లో అడుగుతుంది ఇవాళ.
మీడియాలో వచ్చరికి కూడా 11,000 నుంచి 12, 13,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 13.5 నుంచి 14, 14.5, బెస్ట్లు 15, 15.5, 16,000 దాకా వేస్తున్నారు. ఇచ్చి నెంబర్ 5. 341 క్రాసింగ్ చూసా 157 రూపాయలు వేసారు. డీలక్స్ రకాలు బాగున్నాయి, సైజు ఉన్నాయి. 13,000 నుంచి 15,000 దాకా రంగులుంటే వేస్తున్నారండి. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే 10,000 నుంచి 13,000 వేస్తున్నారు. 341 భద్రాచలం రకాలు కూడా మార్కెట్ యార్డ్లోకి వచ్చారికైతే 10,000 నుంచి 13,000 మీడియాలు, మీడియం బెస్ట్లు 14, 14.5, బెస్ట్లు 15 నుంచి 15.5, బెస్ట్ ప్లస్ 16,000, డీలక్స్ ఉంటే 16.5 నుంచి 17, 17,200 దాకా వేస్తున్నారు. ఒరిజినల్ 341 మాత్రం 18,000, 18,500, 19,000 కూడా చెప్తున్నారండి. నేనైతే 18, 18.5 దాకా చూస్తున్నాను. రకాలు డీలక్స్ రకాలు అయితే మాత్రం, ఎందుకు ఒరిజినల్ దేశవాళ రకాలు ఏదైనా కానీ. మీడియాలు 11,000 నుంచి 13,000, మీడియం బెస్ట్లు 13.5 నుంచి 14, 14.5, బెస్ట్లు 15 నుంచి 15.5, 16, బెస్ట్ ప్లస్ 16.5, 17, డీలక్స్ ఉంటే 17.5 నుంచి 18, 18.5 ఆ రకంగా జరుగుతూ ఉంది ఏదైనా. నెక్స్ట్ అలాగే సార్క్ తేజ కూడా మార్కెట్లో 40, 42, 3, 45 రూపాయలు కూడా తేజ లాగా సన్నకట్టు ఉంటే వేస్తున్నారండి. సార్క్ తేజ మీడియాలు 10,500 నుంచి 11.5, మీడియం బెస్ట్లు 12 నుంచి 12.5, బెస్ట్లు 13 నుంచి 13.5, బెస్ట్ ప్లస్ 14, డీలక్స్ ఉంటే 14,500, ఆ పైన 2-3 రూపాయలు కూడా క్వాలిటీ ఉంటే జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే 26 మాత్రం 152 రూపాయలు టాపు, 2-3 రూపాయలు ఎక్కువ పైన జరగట్లేదండి ఏదైనా కానీ. ఇలా చూసి అది కూడా వీడియో తీశాను. 26 మీడియాలు 11,000 నుంచి 12, 12.5, మీడియం బెస్ట్లు 13, 13.5, బెస్ట్లు 14,000 నుంచి 14.5 వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ 15, డీలక్స్ ఉంటే ఇంకా బాగుంటే 15,200, 300 దాకా జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు మన మార్కెట్లో తేజ చూసా, తేజ మీడియాలు 11,000 నుంచి 12.5 వేస్తున్నారన్న. మీడియం బెస్ట్లు 13, 13.5 వేస్తున్నారు. బెస్ట్లు 14,000, 14,500, బెస్ట్ ప్లస్ 14,800 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 15,000. మరి ఇవాళ 15,000 లోపే కనబడింది ఎక్కడ కూడా. 150 రూపాయలు చాలా దగ్గర విన్నాను. ఇంకా రూపాయి 2 రూపాయలు నిన్న జరిగింది, ఇవాళ అయితే ఎక్కడో చోట జరిగే ఉండదు. ఆ క్వాలిటీ ఉంటే మాత్రం ఏదైనా కానీ ఇది హెవీ డీలక్స్ కాదామని చెప్తున్నారు వాళ్ళు పక్కన నుండి వచ్చేసరికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్లో సూపర్ 10 మీడియాలు 34 అండ్ సూపర్ 10 11,000 నుండి 13,000 దాకా వేస్తున్నారంట. నైట్గా తెలపర తగిలినవి అయితే మాత్రం, మరీ ఎక్కువ తెలపరు ఉంటే 9,000 నుంచి 11,000 వేస్తున్నారండి. మీడియం బెస్ట్లు 13 నుంచి 13.5, 14,000, బెస్ట్లు 14.5 నుంచి 15, 15.5, బెస్ట్ ప్లస్ 16,000 దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 16.5 నుంచి 17, 17.5, సూపర్ డీలక్స్ ఉంటే 18,000 వేస్తున్నారు ఇవాళ అయితే మార్కెట్లో అయితే. సంగం అండ్ 414 మిర్చి నిన్న వీడియో పెట్టాను కదా, డీలక్స్ ఉంటే 14,000 నుంచి 15, 15.5 వేస్తున్నారండి. మీడియాలు 10,000 నుంచి 12,000, మీడియం బెస్ట్లు 13, 12.5 నుంచి 13, 13.5, బెస్ట్లు 14 నుంచి 15,000, 14.5 దాకా వేస్తున్నారు ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే ఎక్కువగా బుల్లెట్ రకాలు కూడా మార్కెట్లో సైజులు బట్టి క్వాలిటీ. మీడియాలు తెలపరున్నవి అయితే మాత్రం 10,000 నుంచి 12,000, మీడియం బెస్ట్లో నైట్ తెలపరుంటే 12,500 నుంచి 13, 13.5, బెస్ట్లు 14, 14.5, డీలక్స్ ఉంటే 15, 15.5, ఆ పైన క్వాలిటీ ఉంటే 16, 17,000 దాకా కూడా రకాలు ఉంటే, రంగులు ఉంటే, సైజు ఉంటే జరుగుతూ ఉన్నాయి. బంగారం మాత్రం మార్కెట్లో మీడియాలు 11,000 నుంచి 13,000 జరుగుతున్నాయండి. బాగా రంగులు ఉంటే మాత్రం.
మీడియం బెస్ట్లో 13.5, 14,000. బెస్ట్లు అయితే 14 నుంచి 14.5, 15,000. బెస్ట్ ప్రైస్ 15.5, డీలక్స్ ఉంటే 16.5, 16,000 నుంచి 17,000, 17,500 దాకా వేస్తున్నారండి. ఎక్కువ చెప్పాలంటే తాలు సీడ్ రకాల తాలు రంగులు ఉంటే మాత్రం రంగులు తెలపర ఎక్కువ ఉంటే 5,000 నుంచి 7,000, రంగులు ఉంటే 7,000 నుంచి 8,000, 85, 90 రూపాయలు కూడా వేస్తున్నారు. 34 అండ్ సూపర్ 10 తాలు కూడా 6,000 నుంచి 8,000, ఇంకా కలగలుపు ఉంటే 9, 10,000 కూడా జరుగుతున్నాయి. వాటి రకాలు వచ్చేసరికి 341 అండ్ నెంబర్ 5 తాలు కూడా మార్కెట్లోనైతే 7,000, 8,000, 85, 90 రూపాయలు. కలగలుపు ఉంటే 10,000, 11,000 వేస్తున్నారు. తేజ తాలు వచ్చేసరికి 80, 82, 85 రూపాయలు. తెలప అయితే 9,000 లోపు వేస్తున్నారండి. 8,000 నుంచి 9,000. రంగులు ఉంటే 9,000 నుంచి 95, 100. కలగలుపులు 95, 100, 105, 10 రూపాయల దాకా వేస్తున్నారండి. బ్యాడిగి తాలు కూడా 5,000 టు 7,000 రంగులు బట్టి జరుగుతూ ఉంది ఏదైనా కానీ ఎక్కువ. ఇలా చెప్పుకుంటా పోతే మార్కెట్లోకి ఇంకెన్నో అనేకమైన రకాలు వస్తాయి. చాలా క్వాలిటీలు ఉంటాయండి. రకాల వారిగా చెప్పుకుంటే వీడియోలు మరీ అన్ని క్వాలిటీలు చెప్తే ఇంకా వీడియో పావు గంట 20 నిమిషాలు తీయాల్సి వచ్చింది. అందుకే ఇక్కడ డైలీ వస్తున్న జరుగుతున్న వీడియోని మీకు అప్లోడ్ చేస్తాను. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని విషయాలతో రేపు శనివారం కలుసుకుందాం. Okay, thank you friends.